నమస్కారం, స్మార్ట్ టీవీకి స్వాగతం. తిరుపతి నియోజకవర్గం కూటమి అభ్యర్థి జనసేన పార్టీ శాసనసభ్యులుగా గెలుపొంది ఈరోజు శాసనమండలిలో ప్రమాణ స్వీకారం చేసిన ఆరణి శ్రీనివాసులు, తిరుపతి ఎమ్మెల్యే.
తిరుపతి శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధా శక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడనైన ఆరణి శ్రీనివాసులు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.